Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డిపల్లి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఐదు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five sixty rupees first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల టాప్ రేట్ పడింది. Six hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five twenty rupees first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Five fifty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.